నిజంగా వాళ్ళైతే ఫ్యామిలీ స్టారే. ఈ సినిమా పేరు family star అని కాకుండా 5 స్టార్ అని పెట్టేది ఉండే, ఎందుకంటే అంత స్వీట్గా ఉంది మూవీ అయితే, అంత కూల్గా ఉంది. నిజంగా డే టైంలో మీరు ఎవరైనా వెన్నెలను చూసి ఉంటారా? నేను చూసిన సెకండ్ హాఫ్లో వెన్నెల కిషోర్ హాట్ సమ్మర్లో కూల్ అంటే కూల్ కామెడీ చేసిండు. మూవీ అయితే నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. మనకి ఫ్యామిలీ మూవీస్ అంటే అందరికీ విక్టరీ వెంకటేష్ గుర్తొస్తాడు. ఈ సినిమా తర్వాత నుంచి ఫ్యామిలీ మూవీ అంటే విజయ్ దేవరకొండనే గుర్తొస్తాడు. నిజంగా చెప్తున్నా.
అండ్ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిండు. ఐరనే వంచాలా కాదు, హిట్ కొట్టాలా కాదా అని అడిగాడు. హిట్ కొట్టి మరీ చూపించండు. హిట్ కొట్టాలా ఏంటి, బ్లాక్ బాస్టర్ కొట్టేసిండు. విజయ్ దేవరకొండ యాక్టింగ్ మాత్రం, కామెడీ టైమింగ్ మాత్రం వేరే లెవెల్ అది, వేరే లెవెల్ అది. ఇక హీరోయిన్ గురించి మాట్లాడాలంటే చాలా పాపం దిల్ రాజు మామయ్య కొంచెం మనసు చేసుకుని రెమ్యునరేషన్ ఇస్తా అంటే మాట్లాడతాను అనుకుంటా. అస్సలు సెకండ్ హాఫ్లో మాట్లాడలేదన్న పాపం. సెకండ్ హాఫ్లో అంటే మూగదా అన్న ఫిక్స్ అయినాం. అండ్ కమింగ్ టు కొన్ని లైక్ ఎమోషనల్ సీన్స్ దగ్గరకు వచ్చేసరికి నా పక్కన ఉన్న ఆయన అయితే కళ్ళలోంచి నీళ్ళు వచ్చినాయి కొన్ని ఎమోషనల్ సీన్స్కి. అది మరి ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికి తెలియదు. సినిమా ఎమోషనల్ సీన్స్ మాత్రం చాలా బాగా కనెక్ట్ అయితే.
Cinema the Govardhan man, the Govardhan. If you want to find the man Govardhan, please go and watch the movie. So CEO, the meaning of CEO, మీరు CEO కాదు కదా, ఆ CEO అంటే మీకు చెప్పేవాడిని. సో నాకు కూడా అనిపించింది ఎవండి అనిపించుకుందామని, కానీ నా మృణాల్ ఠాకూర్ ఎక్కడ ఉందో నాకు తెలియట్లేదు, అది ఎక్కడ కనబడుతుందో నాకు తెలియట్లేదు. సో ఈ సిచ్యువేషన్ ప్రతి ఫ్యామిలీ కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక హత్తుకున్న సిచ్యువేషన్ తెలుసా, A1D. అదొక పిలుపు చాలయ్యా. వా, ఆ హార్ట్ బ్రేకింగ్కి ఆ విజయ్ దేవరకొండ ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి తెలుసా. నాకు కూడా అనిపించింది వెంటనే ఒక అమ్మాయిని పెట్టి నేను కూడా వేసుకోవాలని చెప్పేసి. సో ఆ విధంగా జరిగింది. సో ఒక డైలాగ్ నాకు గుర్తుగా ఒక సిచ్యువేషన్ ఉంటుంది, ఎంతమందిని కొడతావురా, 2 జిల్లాల వాళ్ళ మంది వస్తానని అన్నాడు. కానీ అక్కడ వచ్చింది 50 మంది, మిగతా వాళ్ళు ఎందుకు రాలని ప్రొడ్యూసర్కి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఏమన్నా తెలుసా, వాళ్ళకి మహాలక్ష్మి పథకం లేదయ్యా, అందుకు వాళ్ళు రాలేకపోయారు, ఫ్రీ బస్ లేదంట వాళ్ళకి. సో ఇది దయచేసి ఇలాంటివి కూడా చేసినట్టయితే బాగుండేది, మగలో కూడా ఒక పథకం పెడితే బాగుంటుంది. సో ఇది ఒక ఫ్యామిలీ మ్యాన్ అండి, complete family man movie. Arjun రెడ్డికి క్వైట్ ఆపోజిట్. కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తాయి, కొన్ని డ్రింక్స్ షేక్ చేయాల్సి వస్తుంది. But this is the every common మ్యాన్కి షేక్ చేసేటువంటి movie Arjun Reddy. Wow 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 wow, family star Reddy. అర్థమైందా? ఇప్పటి నుంచి the Vijay Deverakonda కాదు, the Vijay Deverakonda star. అర్థమైందా? That is Raja 70 CR collect చేస్తుంది, నువ్వేం ఫిగర్ చేయకు, ఓకేనా? రైట్.
అన్నా family star సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అంటే సినిమా చూసిన తర్వాత నాకు కళ్ళ నుంచి ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చినాయి. ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఎమోషన్ సీన్స్ ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు అన్న. ఎమోషన్ సీన్స్కి చాలా అంటే చాలా బాగా తీశారు సినిమా. అంటే ఇది ఒక సినిమా స్టోరీ, సినిమా రా, ఈ సినిమా చూడండి అని అయితే నేను ఎక్కడ చెప్పానన్న. ఎందుకంటే ఇది ఒక మన మిడిల్ క్లాస్ స్టోరీ అన్న. అంటే ఇవి చూసినప్పుడు అరే ఇది మనకు జరిగింది, లేకపోతే మన ఫ్రెండ్స్కి జరిగింది, మన పక్కన ఇంట్లో ఇలా అయ్యింది కదా, అరే అక్కడ మన చుట్టాలు ఆ రిలేటివ్ అక్కడ అలా అయ్యింది కదా అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటామన్న. సో అలానే ఉంటుంది. నాకు చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అయిపోయినాం, ఎందుకో తెలీదు. నిజంగా చెప్తున్నా కదా, లో క్లాస్ వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, హై క్లాస్ వాళ్ళు కానీ, అన్ని క్లాస్ వాళ్ళు కలిసిమెలిసి చూడాల్సిన సినిమా నా family star. ఇంకోటి ఫైటింగ్స్ ఉన్నాయన్న, ఐరన్ అయి వంచాలా ఏంటి, స్టార్టింగ్ సీన్ ఉంటుంది అన్న, స్టార్టింగ్ ఒక ఫైటింగ్ సీన్, మళ్ళీ ఎండింగ్లో కూడా ఫైటింగ్ సీన్ పెట్టింది చూడండి. ఆ ఫైటింగ్ సీన్స్ అయితే పిచ్చెక్కిపోతారు. ఫైటింగ్స్కి ఫైటింగ్స్ ఉన్నాయి, ఎమోషన్స్కి ఎమోషన్స్ ఉన్నాయి, కామెడీకి కామెడీ ఉంది, ఎంజాయ్కి ఎంజాయ్ ఉంది, అన్నీ ఉన్నాయన్న. మామూలు డైలాగ్స్ కాదన్న. విజయ్ దేవరకొండ గారి యాక్టింగ్ అయితే నేను పెద్ద ఫ్యాన్ అయిపోయినా.
ఒక డబ్బున్నోడు ప్రాబ్లం వచ్చిందంటే వాడుకున్న కరెన్సీతో పవర్ను ఉపయోగిస్తాడు. అదే ఒక కామన్ మ్యాన్కి ప్రాబ్లం వస్తే వాడి పవర్ను ఉపయోగిస్తాడు. నిజంగా ఈ ఫ్యామిలీ మ్యాన్ సూపర్ అయితే సినిమా. అలాగే దిల్ రాజు గారు 21వ సినిమా అయితే మాత్రం 21 సంవత్సరాల తర్వాత సేమ్ అదే డీటీకి సినిమా అయితే రిలీజ్ అయింది. నిజంగా ఇప్పుడు వరకు ఎలాగైతే కొట్టుకు వచ్చారో ఇప్పటి నుంచి ఈ family star తర్వాత 25 ఏళ్ళు కొట్టుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దిల్ రాజు గారికి wish all the best sir. ఇంకా ఇంకా ఏమన్నా అడగండి. ఈ మొత్తం తగ్గిపోయింది, యాటిట్యూడ్ కాదు, అంతా మేడం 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 అన్నట్టే. కానీ వైలెన్స్ సీక్వెన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లాస్ట్ ఈ సినిమాలో హైలైట్స్ జగపతి బాబు గారు, అలాగే ఫాదర్ రోల్గా, అలాగే ఫస్ట్ వచ్చిన కమీడియన్స్, ఎస్ సెకండ్ హాఫ్లో కామెడీ అయితే మాత్రం చాలా బాగా వర్కౌట్ అయింది, సూపర్గా ఉంది. లాస్ట్ ఇంకోటి అయితే మీ అందరికీ చెప్తున్నా, మీరు సినిమా చూడను అడిగేసి వాడు చెప్పిన టెలికాస్ట్ చేసేసి తమ్నైల్లో బాగాలేదని రాసేస్తే సినిమా సంకన ఆగిపోద్ది. అలా రాయకండి, బాగున్నా బాగా రాయండి. All the best, bye, thank you. లేదు, ఇద్దరికీ ఒకటి డైరెక్టర్, కానీ ఇక్కడ ఫ్యామిలీ విలువలు ఉన్నాయి. అక్కడ ఫ్యామిలీని వాడు కాపాడుకుంటూ వాడి విలువలు గీతా గోవిందం. ఇక్కడ మాత్రం ఫ్యామిలీకి సంబంధించి అక్కడ ఉన్నది ఒక నాన్న అమ్మ దగ్గర ఆగిపోయాడు, ఇక్కడ బామ్మ అమ్మ వదిన పిల్లలు, అలా ఎమోషన్స్ అయితే చాలా బాగున్నాయి.
సినిమా చాలా బాగుందండి, ప్రతి ఒక్కరు చూడండి.
ఇంకా అంతే అండి.
ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. విజయ్ దేవరకొండకి లేడీస్ ఫాలోయింగ్ ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది.
అంటే
ప్రతి ఒక్కరు ఇంటి నుంచి తప్పకుండా చూస్తారు.
మళ్ళీ ఫ్యామిలీ అంటావు, అందులో లిప్ కిస్లు పెట్టుకొని.
అరే ఫ్యామిలీ, నువ్వు లిప్ పీస్ చెప్పినావు, నిజంగానే ఫ్యామిలీ గురించి ఎన్ని స్ట్రగుల్ పడుతుంది అది చెప్పవేంద్రా విజయ్ దేవరకొండ?
ఇప్పుడు స్ట్రగుల్స్ గురించి నేను చెప్తాం, సినిమాలో ఏది మైనస్ చెప్తాం.
అన్నా మీ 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 family star ఎవరన్నా చెప్పాలి ఏదో దీని గురించి.
ఇప్పుడు ఎవరి లైఫ్లో వాళ్ళ family star వాళ్ళ డాడీయో ఇయ్యో ఉంటారండి, అర్థమైందా?
ఉంటారు. అది అది
ఇప్పుడు వెంకట ఉన్నాడు, వెంకట ఫ్యామిలీ మొత్తం చూసుకున్నాడు, ఈ స్టార్ నిజంగా కష్టపడుతున్నాడు, అర్థమైందా?
మంచి ఇది ఒక్క మాట మంచి చెప్పిండు ఆయన.
ఓకేనా? అదే కష్టపడతారు.
అది అండ్ బాగుంది కానీ కాన్సెప్ట్ బాగుంది కదా.
నేనున్నా నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడతాను, అర్థమైందా? ఇదండి, ఇదే చెప్తాను. అటువంటి సాంప్రదాయం బాగుంది. లిప్ కిస్లు పెట్టి మూతలు మూతలు నాకేసి ఏంటండి అది, అర్థమైందా?
ఒరే ఒక్కటే ఉందిరా ఇది చెప్పే కాంట్రవర్సీ, కానీ ఒక్కటి ఉందండి లిప్ కాకు. అదే ఇంటర్వెల్ బిఫోర్కి అదే నార్మల్ ముద్దు ఇట్లా ప్రేమించుకుంటారా, తప్పే ఉంది.
లేదండి. అరే ప్రేమించుకోండిరా, మా పబ్లిక్లో ఫ్యామిలీ సినిమా. దిల్ రాజు గారు ఏంటండి మీరు కూడా ఫ్యామిలీ సినిమా అన్నప్పుడు ఫ్యామిలీ సినిమా చూపించిన ఇంట్రెస్టింగ్ ఉంది.
ఆయన ఏం చేసిండు?
ముద్దు ముద్దు పెంచుకొని క్లైమాక్స్లో లిప్ కిస్లు పెట్టుకొని ఏదో విజయ్ దేవరకొండ బెనిఫిట్స్ ఇస్తున్నారండి సినిమా త్రూ.
ఒక సినిమాని తీసుకుంటే ఏదైనా స్టోరీని కూర్చొని ఆడియన్స్ చెప్పగలిగినప్పుడు ఆ స్టోరీలో ఏం ఎగ్జైట్మెంట్ ఉంటుంది, చూడాలనే ఇంట్రెస్ట్ ఎందుకు వస్తుంది? వాళ్ళు ఒక చిన్న ట్విస్ట్ ఇస్తారు, అది మన వాళ్ళు కూర్చొని పక్కన ఏ సినిమా నాలెడ్జ్ లేని వ్యక్తి కూడా దాన్ని గెస్ట్ చేస్తున్నాడు అంటే What is the cinema? వాళ్ళు తీసిన పర్పస్ ఏంటి? వాళ్ళు తీసుకున్న కాన్సెప్ట్ చాలా మంచి కాన్సెప్ట్. ఒక ఇదేమంటారు, మిడిల్ క్లాస్లో పుట్టినవాడు ఆ ఫ్యామిలీ నాది, దాంట్లో ఉన్న కష్టాలు నావి అని వాడు ఫీల్ అయ్యి దాని ఫ్యామిలీ కోసం ఏం చేస్తాడని చూపించడాన్ని ప్రజెంట్ చేయడం ఎంత బాగా చేయొచ్చు. బట్ వీళ్ళు అలా చేయలేకపోయారు అనేది నా ఫీలింగ్, అంతే తప్ప సినిమా బాగాలేదనేది నేను అన్ను. సినిమాని చాలా కష్టపడి తీస్తారన్న, బట్ ఏంటంటే వీళ్ళు ప్రమోషన్ మీద పెట్టే కాన్సన్ట్రేషన్ సినిమా స్టోరీ మీద, ఆ తీసే టైంలో ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుందా, వీటి మీద చూసుకుంటే చాలా బాగుంటుంది.
సినిమాలో కూడా భయ్యా లిప్ టు లిప్ కిస్లు, ఆ family star అని చెప్పి లిప్ టు లిప్ కిస్లు అయింది. ఎందుకు లేవు, లాస్ట్లో ఎందుకు పెడుతున్నాడో తెలియదు. మూతులు పట్టుకుని నాకు ఒకటి పెట్టాడంటే ఫోన్లో అనుకోవచ్చు, లేదు కకృతి పడ్డాడు అనుకోవచ్చు. ఏంది కంటిన్యూస్గా పెట్టడమే నా family star అని చెప్పి అంటే ఫ్యామిలీస్ వెళ్ళి ఇలా ముద్దులు పెట్టుకున్నానా? లేకపోతే ఇంకోటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంత తక్కువ చేసి ఎందుకు చూపించాడు నాకు అర్థం కాలేదు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక అమ్మాయిని లవ్ చేస్తే అమ్మాయిని వాడు చెప్తారు, వాళ్ళతోనే పెట్రోల్ కొట్టించుకుంటారు అని చెప్పి చేపించడం అది నాకు నచ్చలేదు. సెకండ్ గీతా గోవిందం సేమ్ కంటెంట్ తీసుకొచ్చారు అదే డైరెక్టర్ గారు పరశురామ్ గారు. సార్ ఒక సినిమా హిట్ అయ్యిందంటే ఆ సినిమా తర్వాత కొత్త సినిమా తీయండి, మళ్ళీ దాన్నే తీయొద్దు, తీసి లేకుంటే పార్ట్ 1 పెట్టుకోండి. అంతేగాని ఫ్యామిలీ స్టార్ని పెట్టేసి చిరంజీవి గారిని ఆలయంలో తీసుకొచ్చి ప్రమోషన్ అని చెప్పి ప్రమోషన్ చేసుకుని ప్రమోషన్కి వచ్చిన వాళ్ళని నీ అమ్మ ఆ అమ్మ అంటే అది కరెక్ట్ కాదు. ఈ యాటిట్యూడ్ తగ్గించుకుంటేనే కానీ భవిష్యత్ తరాల్లో మీ సినిమా హిట్ కాదు డెఫినెట్గా.
ఇప్పటి వరకు vijay deverakonda గారు చేసిన అన్ని సినిమాల కంటే డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ మన అందరి జీవితాలలో కూడా మనందరి ఫ్యామిలీ రిలేషన్స్, ఎమోషన్స్ ఉంటాయి. ఆ vijay deverakonda గారు కూడా ఒక కామన్ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండేటువంటి ఎమోషన్స్, అంటే ఈ రోజులలో ఏంటంటే ఎవరికి వారే మన పర్సనల్ లైఫ్ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది. ఇక్కడ 90% ఇక్కడున్న రిపోర్టర్స్ కానీ కెమెరామెన్ అందరూ కూడా విలేజ్ బ్యాక్గ్రౌండ్స్ వచ్చిన వాళ్ళు. మనం సంవత్సరానికి 2 సంవత్సరాలు ఇంటికి వెళ్ళినప్పుడు ఉండే ఆ ఎమోషన్స్ని ఈ సినిమాలో చూపించాడు. ముఖ్యంగా ఇంతకుముందు సినిమాలతో కంపేర్ చేస్తే చాలా మెచ్యూరిటీగా ఉంది యాక్టింగ్. తప్పకుండా అందరూ కూడా ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు మనం చేయాలంటే ఓన్లీ సినిమా అంటే వల్గర్గా లేదంటే ఇంకేదో కాకుండా చాలా మెచ్యూరిటీగా చేశారు యాక్టింగ్. తప్పకుండా ఈ సినిమా హిట్ అయితే ఇప్పటికీ సొసైటీలో పడిపోతున్న ఏదైతే విలువలు ఉన్నాయో ఆ విలువని చాలా క్లియర్గా చాలా ఎక్సలెంట్గా, అంటే తను అనుకున్నటువంటిది ఏంటంటే తన ఫ్యామిలీని కాపాడుకోవాలా, తన ఫ్యామిలీలో ఉన్న తన అన్నయ్యని ఒక ఆఫీసర్ని చేయాలి. తను ఆల్రెడీగా 3 సార్లు మెయిన్ సెలెక్ట్ అయినటువంటి అన్నయ్య ఫ్యామిలీ డిస్టర్బ్ అయితే ఒక చిన్న చిన్న ఎమోషన్స్, ఆ చిన్న చిన్న ఎమోషన్స్తో ఆ లైఫ్ని మనం అందరూ కూడా హ్యాపీగా ఎట్లా లీడ్ చేయొచ్చు. ఒక్కొక్కసారి మనం మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే మన లైఫ్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటనేది చాలా అద్భుతంగా చూపించాడు. చాలా వండర్ఫుల్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ఈ సినిమాని ప్రతి ఒక్కరు కూడా చూసి, ఎస్పెషల్లీ తెలుగు పీపుల్, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఈ సినిమాని చూసి దీన్ని ముందు తీసుకెళ్ళని కూడా అందరికీ నేను రిక్వెస్ట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా మాత్రం చాలా బాగుంది. family star సినిమా ఫ్యామిలీతో చూడడం ఇంకా బాగుంది. మన ఫ్యామిలీలో పక్కా అలాంటి ఒక family star ఉంటారు. అది మమ్మీయే కావచ్చు, డాడీ కావచ్చు. కానీ నేను ఆ సినిమా చూస్తున్న ప్రతి క్షణం మా ఫాదర్నే గుర్తు తెచ్చుకున్నాను. అండ్ ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా.
ఎట్లా ఎప్పుడు ఫ్యామిలీ కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడాలి. అండ్ ఒక ఫ్యామిలీ పూర్ నుంచి రిచ్ అవ్వాలంటే అట్లా ఒకళ్ళు ఉండాలి. అంటే సినిమా స్టోరీ ఫ్యామిలీ పూర్ నుంచి ఆయన రిచ్కి ఎలా తెస్తాడు, ఆయన ఎన్ని సాక్రిఫైజెస్ చేస్తాడు, తన ఫ్యామిలీ మర్చిపోయి తన ఫ్యామిలీకి ఎంత టైం ఇస్తాడు అనేదే సినిమా. ప్రతి మిడిల్ క్లాస్ పక్కా కనెక్ట్ అవుతారు. అందరు చూడాల్సిన సినిమా అనుకుంటున్నాను.
మూవీ చాలా బాగుంది. అండ్ హీరో హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఒక middle class story, something unique స్టోరీగా ఉంది. అండ్ చాలా బాగుంది మూవీ. ఒక పూర్ నుంచి రిచ్ లైఫ్కి వచ్చే వాళ్ళు ఏమేమి సాక్రిఫైజెస్ వదులుకుంటారో అవన్నీ మూవీలో చూశాను. అండ్ హీరోయిన్ ఎమోషన్ స్క్రిప్ట్స్ అవి కూడా చాలా బాగున్నాయి.
ఈరోజు ఈ సినిమాని మా ఫ్యామిలీతో చూడటం ఆనందంగా ఉంది. దానికి తోడు క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా విజయ్ దేవరకొండ సినిమా రావటం, ఇంకా అతనికి లేడీ అభిమానులు పెరుగుతారని. ఒకప్పుడు వెంకటేష్ గారికి ఉండేవాళ్ళు లేడీ అభిమానులు, ఫ్యాన్స్. ఇప్పుడు విజయ్ దేవరకొండ సినిమా చూశాక దాదాపుగా లేడీ యూత్లో మాత్రం ఆల్రెడీ విజయ్ దేవరకొండకు ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక నుంచి యూతే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఫ్యాన్ అవుతారు. అదేవిధంగా ఒక ఫ్యామిలీ ట్రబుల్స్ ఎలా ఉంటాయని ప్రతి ప్రతి మనిషికి ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ ట్రబుల్స్ ఇలా ఉంటాయని ప్రతి ఒక్కరూ ఏదో ఒక రంగు కనెక్ట్ అవుతారు ఈ సినిమాకి. కాబట్టి ఇది అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను.